మీషో నుంచి కిడ్స్కి అవసరమైనవి కొన్ని తెప్పించానండి. అంటే ఇప్పుడు pre K G, L K G, U K G, first standard చదివే పిల్లలకి యూజ్ అయ్యేవి ఇందులో తెప్పించారనమాట. చాలా తక్కువ కాస్టే పడ్డాయి, హండ్రెడ్, వన్ ట్వంటీ అలా పడ్డాయండి. నేను టూ బుక్స్ తెప్పించాను అనమాట. మా పాపకి కర్సివ్ రైటింగ్ అనేది కూడా నీట్గా రావడం లేదు, అది కూడా ప్రాక్టీస్ చేద్దామని తెప్పించాను. ఈ బుక్స్ ఏంటంటే కాపీ రైటింగ్ బుక్స్ కాదండి. ఒకసారి రాసిన తర్వాత మళ్ళీ అవి చెరిగిపోతాయి అనమాట. అంటే ఒక మ్యాజిక్ పెన్ లాంటిది ఇస్తారు చూడండి, దీనికి ఇలా ఒక మ్యాజిక్ పెన్ లాంటిది ఇస్తారు. ఆ పెన్లో ఒక టెన్ రీఫిల్స్ ఇచ్చారనమాట బుక్స్ అనేవి. చూడండి, ఇలా రాసిన తర్వాత కొద్దిసేపటికి అది డిజప్పీర్ అయిపోతుంది అనమాట. అంటే ఆ కలర్ ఇంక్ అనేది మనకు కనిపించకుండా ముందు ఎలా ఉందో నార్మల్గా అలా వస్తుంది. కిడ్స్కి నేర్పించాలనుకోండి ఇది కొద్ది లోతుగా ఉంటుందన్నమాట. కాబట్టి కాపీ రైటింగ్ అనుకోండి మనం చేయి పట్టుకోవాలి. స్టార్టింగ్ స్టేజ్లో ఉండే వాళ్ళకి ఇది ఆల్రెడీ రాసి ఉంటుంది, కొద్ది లోతుగా ఉంటుందన్నమాట. కాబట్టి చిన్నపిల్లల లాంటి వాళ్ళకి నేర్పించాలనుకునే వాళ్ళకి అయితే ఇవి బెస్ట్ అండి. నేను మా బాబు కోసం తెప్పించాను. మా పాపకి ప్రాబ్లం లేదులేండి, ఒక కర్సివ్ రైటింగ్ కోసం తెప్పించాను, బాబుకి యూజ్ అవుతాయని రప్పించాను అనమాట. చూడండి, ఇలా కొద్దిసేపటికి అది డిసప్పీర్ అయిపోయి నార్మల్గా అయిపోతుంది. అయితే వేరే పెన్తోటి రాయకూడదనమాట. ఇందులో ఒక పెన్ ఇస్తారండి, ఆ పెన్నుతోటి మాత్రమే యూజ్ చేయాలి. ఇదిగోండి, ఇలా స్టాండింగ్ లైన్ రాసామా, మళ్ళీ కొద్దిసేపటికి డిసప్పీర్ అయిపోతుంది అనమాట. నేను టూ సెట్స్ తెప్పించాను. ఒక సెట్లో ఫోర్ బుక్స్ వచ్చాయి, ఇంకొక సెట్లో కర్సివ్ రైటింగ్ కావాలన్నమాట. అందుకోసం వేరే సెట్ తెప్పించాను. చూసుకోవాలి నెంబర్స్, సర్కిల్స్, ఇలా మీరు పిల్లలు ఏ ఏ క్లాస్ చదువుతున్నారు అనే దాన్ని బట్టి మీరు ఎంచుకోవడం బెటర్ అనమాట. చాలా యూస్ఫుల్ అనిపించేయండి. మనకి మీషోలో తక్కువ కాస్ట్లో వచ్చినప్పుడు పిల్లలకి యూజ్ అయిపోయి తీసుకోవడం చాలా బెనిఫిట్ అనమాట. ఎందుకంటే తక్కువ కాస్ట్లోనే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి. ఒకటి నైంటీ ఫైవ్ రూపీస్ పడ్డదండి, ఇంకొకటి వన్ ట్వంటీ రూపీస్ పడ్డదనమాట. పర్వాలేదు, పిల్లలకి చాలా బాగా ప్రాక్టీస్ చేయడానికి అయితే చాలా యూజ్ అవుతుందండి. ఎవరైనా సరే pre K G, L K G, U K G, first standard చదివే వాళ్ళకి, సెకండ్ స్టాండర్డ్ చదివే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట రైటింగ్ బాగా రాలేనప్పుడు. అందుకోసమే ఈ వీడియో అనేది షేర్ చేశాను. మా పాప కోసం బాక్స్ కూడా పెట్టానండి, తను కావాలన్నది. ఇది కూడా బాగానే ఉంది, కానీ మనం ఒకటి పెట్టాను, యూనికార్న్ పెట్టమన్నది, కానీ ఇది వచ్చింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.